Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మార్కు సువార్త ఆరవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో శిష్యులకు ఒక అనుభవం ఎదురైంది. నలభై ఎనిమిదో వచనంలో మనం చూస్తే, అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించటంలో వారు మిక్కిలి కష్టపడుచూ ఉండగా. ఈ సన్నివేశం మనకి బాగా పరిచయమే. శిష్యులకు ఎదురుగాలి వస్తుండడంతో దోణిని నడిపించడానికి చాలా కష్టపడుతూ ఉన్నప్పుడు దేవుడే వారిని చూచి ఆయనే వారి యొద్దకు నడుచుకుంటూ వచ్చి గాలిని అణిచివేశారు. మనం కూడా ఇలాంటి సందర్భాలు చాలానే ఎదురవుతూ ఉంటాయి మన జీవితాల్లో కూడా. ఎదురుగాలిలో మనం ఒక్కడుగు కూడా ముందుకు వేయలేం. మన శక్తినంతా కూడగట్టుకొని ముందుకు వెళ్ళాలి అని ప్రయత్నించినా వెనక్కి నెట్టివేయబడుతూ ఉంటాం. పడిన కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. ఎప్పుడూ ఏదో దిగులు, మనసంతా కృంగిపోయి ఏదో నిస్సహాయత వస్తుంది. జీవితం అంటేనే ఆసక్తి ఉండదు. ఏది చేసినా ఫలితం ఉండదు. అంతా ఎదురవుతుంటాయి. ఎందుకు నా జీవితంలోనే ఇలా, అసలు ఈ పరిస్థితి మారుతుందా నా జీవితంలో, ఇది సాతాను ప్రభావమే అని రకరకాల ఆలోచనలు ఆలోచన చేస్తూ నిద్ర లేకుండా చాలా కృంగిపోతూ ఉంటాం. ఆ టైంలో ఇతరులు ఇచ్చే సలహా పాటించి ఇంకా ఇబ్బందుల వెళ్ళిపోతాం, ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. అంతా బాగుందిలే అని అనుకున్న సమయంలో ఎదురుగాలి వస్తే దాన్ని అణిచేదెవరు? మన వల్ల అయితే ఏమీ కాదు, కానీ దాన్ని అణచగలిగేవారు దేవుడొక్కడే. ఈ పై వాక్యంలో చదువుకున్న సంఘటన మనం కళ్ళారా చూడలేకపోయినా ఆ వాక్యం నుండి మనం చాలా నేర్చుకోవచ్చు. మోషే గారి జీవితంలో కూడా ఎర్ర సముద్రం అనే ఎదురుగాలి వచ్చింది. అరణ్య మార్గంలో వాళ్ళు నడుస్తున్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేశారు. వాటన్నిటిని జయించగలిగాడు మోషే గారు. కారణం దేవుని సన్నిధి తనతో ఉండడం ద్వారా. నీ సన్నిధి నాతో రాని ఎడల ఇక్కడి నుండి మమ్మల్ని తీసుకెళ్ళొద్దు అని అడిగినప్పుడు నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని దేవుడు వాగ్దానం చేశారు. అదే దేవుని సన్నిధి ఎర్ర సముద్రాన్ని జయించేలాగా చేసింది. మనకు కూడా దేవుని సన్నిధి మన జీవితాల్లో వస్తున్న ప్రతి ఎదురుగాలిని జయించేలాగా చేస్తుంది. రెండు, ఎదురుగాలికి తట్టుకొని నిలబడాలి అంటే దేవుని మాటను వినాలి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొని కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును అన్న మాట మనం చూస్తాం. అంటే పునాది బండ మీద గనక ఉంటే అది పడలేదు అని మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే దేవుని వాగ్దానాలు బలంగా నమ్మి ఆయన మాట వింటే ఎదురుగాలి వచ్చినా మనం నిలబడగలం. నోవహు కూడా దేవుని మాట వినే జలప్రలయం అనే ఎదురుగాలిని జయించగలిగాడు.
మూడు, దావీదు మహారాజు జీవితంలో శత్రువులు సుడిగాలి వలె దాడి చేశారు. వారిని ఎదుర్కొనే ప్రతి పరిస్థితుల్లో దావీదు మహారాజు ప్రార్థన చేశారు. అలా ప్రార్థించిన ప్రతిసారి దావీదు గారికి జయాన్ని అనుగ్రహించాడు దేవుడు. కీర్తనలో చాలా అధ్యాయాల్లో ఈ మాటలు మనం చూస్తాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో కూడా ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపం చేస్తే దేవుని సమాధానం మన హృదయాలకు కావలి ఉంటుందని మనం చూస్తాం. అలానే యోనా గ్రంథంలో కూడా ఎదురుగాలిని చూస్తాం. అప్పుడు యోనా దేవుని మాట విని అతని అతనిని ఎత్తి సముద్రంలో పడవేయడం ద్వారా సముద్రం నిమ్మళించింది. అలానే యథార్థత కూడా ఎదురుగాలిని జయించేలాగా చేస్తుంది. యోబుగారి జీవితంలో భయంకరమైన శ్రమలు, అందరూ నిందించి శరీరమంతా అనారోగ్యంతో సమస్తాన్ని పోగొట్టుకున్న యోబుగారి యథార్థతే తనని మరలా ఒక రకంగా చెప్పాలంటే రీస్టోర్ చేసింది, రెండింతలుగా జయించేలాగా చేసింది. ఈరోజు మన జీవితంలో కూడా ఇవే అనుభవాలు ఎదురై ఉండొచ్చు. ఏది చేసినా ఎదురవుతూ ఉండొచ్చు. మనశ్శాంతి లేక నిద్ర పట్టని స్థితిలో ఉండొచ్చు. కానీ గాలి తుఫానును అణిచే దేవుణ్ణి, సృష్టికర్తను మనం ఆరాధిస్తున్నామని మాత్రం మర్చిపోవద్దు. ఆయనే శిష్యులను చూశారు, ఆయనే వారి దగ్గరికి వచ్చారు, ఆయనే వారిని రక్షించారు. నీకోసం నా కోసం కూడా ఆయనే పరలోకాన్ని విడిచిపెట్టారు, ఆయనే మన దగ్గరికి వచ్చారు, మనల్ని చూశారు, ఆయనే మన కోసం ప్రాణం పెట్టారు. నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు నీ నా జీవితంలో వస్తున్న ఎదురుగాలిని అణచలేరా? తప్పకుండా అణచడానికే మనల్ని వెతుక్కుంటూ వచ్చారు. ఆయన మాట విని ఆయన సన్నిధిని కోరి ప్రార్థన చేసుకుంటూ యథార్థతతో గనక మనం ఉండటం నేర్చుకుంటే ఆయనే మనకి జయించగలిగే శక్తినిచ్చి జయ జీవితాన్ని అనుగ్రహిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీకు వందనాలు. తండ్రి, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మేము నిస్సహాయులం, మా వల్ల ఏమీ కాదు. ఈ జీవితంలో వస్తున్న ఎదురుగాలి అనుభవాలను జయించలేకపోతున్నాం, శక్తి చాలక బలహీనమైపోతున్నాం. దేవా, మీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ సన్నిధి, మీ శక్తి మాకు అనుగ్రహించి ఈ పరిస్థితులన్నిటిని కూడా జయించగలిగే అనుభవం నాకు, మాకు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.